హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం RVJ Vlogs ఛానల్కి. మేము ఇక్కడ ఎక్కడున్నాము, న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ చూసారుగా మీరే. ఇక్కడ నుంచి మేము అందరం నాగపట్నం వెళ్తున్నాము మా ఫ్యామిలీతో. మా ఫ్యామిలీ ఒక్కటే కాదు, మాతో పాటు ఒక 5-6 ఫ్యామిలీలు కలిసి వస్తున్నారు. ఇది ఒక గ్రూప్ ట్రిప్ లాగా వెళ్తున్నాము. మేము నాగపట్నంలో వేలంగిని మాతా చర్చి దగ్గరికి వెళ్తున్నాము మా ఫ్యామిలీతో కలిసి. సో అంతేకాకుండా మేము అక్కడికి వెళ్ళే దారిలో మేము MGM కూడా వెళ్తున్నాము. ఎందుకంటే మేము ఉదయం 7, 7:30 కల్లా తాంబరం చేరుకొని నైట్ 9ంటికి మాకు ట్రైను నాగపట్నానికి ఉంది. సో ఒక డే మొత్తం ఖాళీగా ఉండే బదులు మేము MGMకి వెళ్దామని ప్రిపేర్ అయ్యి అందరం ఆటో మాట్లాడి అక్కడి నుంచి వెళ్తున్నాము. ఈ MGMకి మాకు దాదాపుగా గంటన్నర ప్రయాణం పట్టింది ఆటోలో, ఎక్కడ తాంబరం స్టేషన్ నుంచి. ఇదే MGM entrance ఇలాగుంది, చాలా బాగుంది. మేమందరం అయితే MGMకి వెళ్దామని చాలా రోజుల నుంచి అనుకున్నాము. పోయినసారి మేము VGP Dizzee వరల్డ్కి వెళ్ళాము పోయిన సంవత్సరం. ఈసారి మేము MGMకి వెళ్తున్నాము. పోయిన సంవత్సరం మా ఒక్క ఫ్యామిలీయే వెళ్ళాము. ఈసారి అయితే దాదాపుగా ఒక 5-6 ఫ్యామిలీలు కలిసి వచ్చాము. ఇక్కడైతే చాలా బాగుంది, మా ఎంట్రన్స్ చాలా బాగుంది. మేము అందరం ఒక గ్రూప్ లాగా, అంటే దాదాపుగా ఒక 40 మెంబర్స్ వచ్చాం కాబట్టి గ్రూప్ టికెట్ మీద మాకు కొంత ఆఫర్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము ముందు వెళ్ళి రిసెప్షన్లో కలిసి వాళ్ళని మాట్లాడుకున్నాము. మాట్లాడితే మాకు 20% డిస్కౌంట్ ఇచ్చారు. అంటే మాకు దాదాపుగా ఒక్కొక్క మనిషికి 900 పడింది. మామూలుగా అయితే అసలు రేటు 1180 రూపాయలు అంట, మాకు 900 పడింది ఒక్కొక్కరికి, పెద్దవాళ్ళకి. అదే పిల్లలకైతే 600 పడుతుంది. మేమందరం ఒక గ్రూప్ టికెట్ కాబట్టి మాకు ఎంట్రన్స్ ఈ మెయిన్ ఎంట్రన్స్లో కాదు కాబట్టి ఇటు వచ్చాము. గ్రూప్ టికెట్ అంటే చాలా టికెట్లు ఉన్నాయి కాబట్టి ఇటు నుంచి వచ్చాము. ఇదే డ్రాగన్ కనబడుతుంది చూడండి, అదే మెయిన్ ఎంట్రన్స్. మాకు గ్రూప్లో వచ్చాం కాబట్టి తక్కువలో పడింది. ఇదే బిగ్ వీల్, అంటే 2 జెయింట్ వీల్ ఉన్నాయి. స్టార్ వీల్ అని కూడా ఉంది, అది చిన్నదంట, అది మామూలుగా ప్రస్తుతానికి నడవట్లేదు. ఈ బిగ్ వీల్ అయితే నడుస్తుంది. ఈ బిగ్ వీల్ కూడా మరీ పెద్దగా నడవట్లేదు, ఏదో స్లోగా తిప్పుతున్నారు. దీంట్లో ఇది నడవడమేమో కానీ దీని నుంచి వచ్చే సౌండ్ భయంకరంగా వస్తుంది. ఇది తిరిగేసి అలా ఇంకా పక్కన ఉన్న దీని దగ్గరికి వెళ్ళాము. ఇది కూడా చాలా బాగుంది. మామూలుగా అయితే ఎక్కడ చూసినా జనాలు ఎక్కువనే ఉన్నారు. మేము వీకెండ్స్లో కాకుండా మేము గురువారం వచ్చాము, అయినా సరే కొంతమంది జనాలు బాగానే ఉన్నారు. మామూలుగా వీకెండ్స్లో వస్తే మరీ ఫుల్ అయిపోతారు అనుకుంటా. ఇక్కడ చాలా గేమ్స్ ఉన్నాయి. పిల్లలకు కూడా సపరేట్గా ఒక గేమ్ జోన్ ఉంది. వాళ్ళకు కూడా పిల్లలకి చాలా బాగా ఆడుకోవడానికి వీలుంది. పెద్దవాళ్ళకి కొన్ని ఉన్నాయి, చిన్నపిల్లలకి చాలా ఉన్నాయి. ఇక్కడైతే ఎక్కువ శాతం land rides చాలా బాగుంది.
enjoy పండగ
చేస్తున్నాము అండ్ వెళ్తున్నాము. జంపింగ్ రౌండ్ అది కనబడుతుంది అదే, అది చాలా మంది ఉన్నారు. ఎంత అవుతుందో
చూద్దాము. ఇక్కడ చాలామంది ఉన్నారు, అయినా సరే మా వాళ్ళు తెలుసుగా మా సంగతి, కొంచెం మధ్యలో దూరేసి ఎక్కేశారు చాలామంది. ఇంకా తర్వాత మేము ఇక్కడికి వాటర్ కోస్టర్ దగ్గరికి వచ్చాము. ఇదైతే రన్నింగ్లో లేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఇది తెలుసుగా మీకు, వండర్లాలో వండర్ స్ప్లాష్ లాగా వాటర్లో ఇది వచ్చింది, కానీ అది క్లోజ్లో ఉంది, అండర్ మెయింటెనెన్స్లో ఉంది. సో అలాగా మేము ముందుకొచ్చి ఇదంతా చూసుకొని ఇంకా తర్వాత ఇక్కడ అన్ని రైడ్స్ అంతా క్యాప్చర్ చేశాను. ఇదైతే కొన్ని పెయిడ్ రైడ్స్ కూడా ఉన్నాయి, మనం అంతా ఏం చూసుకోలేదు. అలాగే ఇక్కడ చాలా గేమ్స్ ఉన్నాయి మామూలుగా ఆడుకోవడానికి. ఇది మొత్తం పెయిడ్, అంటే అమౌంట్ మనం కట్టి పెయిడ్ చేసి రైడ్ చేయొచ్చు. ఇంకా తర్వాత మనం వచ్చేసాము మెయిన్ అదే మన బ్రహ్మానందం గారు నువ్వు నాకు నచ్చావులో ఎక్కారు చూడండి, దాని దగ్గరికి వచ్చాము.
తలకాయ ఏం అవలేదు.
ఇది ఎక్కుదామని. మామూలుగా అయితే మేము స్టార్టింగ్ వచ్చిన తర్వాత రన్నింగ్లో లేదు, అందరం కొంతమంది పోగైన తర్వాత స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ రైడ్ మాదే. మా రైడ్ అయిపోయి కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇటు వచ్చాను, ఇటు వచ్చి వీడియో తీస్తున్నాను. మామూలుగా అయితే ఈ రైడు ఒక్కసారేనంట, మనకి హ్యాండ్కి బ్యాండేజ్ ఆగేస్తారు కదా, దాంట్లో గీత గీసుకుంటున్నారు పెన్ను పెట్టి. ఈ రైడ్ మాత్రం ఒక్కసారే ఎక్కాల్సింది. సో మాది రైడ్ కంప్లీట్ అయిపోయింది, మేము వచ్చేసాము. ఇదైతే చాలా బాగుంది. మామూలుగా అయితే వండర్లాలో ఒకసారి తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు, ఇక్కడైతే ఇది చాలా లెంత్గా ఎక్కువగానే ఉంది ఈ రైడు. అందరూ ఈ ఎంజిఎంకి వస్తే మాత్రం ఇది మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే మనం ఇంత దూరం వచ్చింది enjoy చేయడానికి. అంతేకాకుండా ఇదైతే కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఎక్కకూడదని నా మనవి, ఎందుకంటే ఇది కొంచెం డేంజర్ లాగానే ఉంది. పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు ఇబ్బందులు ఉండేవాళ్ళు ఎక్కకూడదు. తర్వాత మేము వచ్చేసాము జంపింగ్ కార్స్ దగ్గరికి. ఈ జంపింగ్ కార్స్ మామూలుగా అయితే ఇప్పుడు దాకా నేను ఎప్పుడు ఎక్కలేదు, ఇక్కడే ఎక్కాను. ఇంకా తర్వాత ఇది ఒక గేము చూడండి మీరు, అన్ని గేమ్స్ ఉన్నాయి, కొన్ని పెయిడ్ గేమ్స్ ఉన్నాయి, కొన్ని మామూలుగా మనకి ఇంక్లూడ్ అయి ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఆర్ట్ స్ట్రక్చర్ మొత్తం అన్నీ చాలా బాగుంది. ఇది ఒక హౌస్ చెట్టులో కలిపి కట్టినట్టుంది. తర్వాత మేము వచ్చాము పిల్లల దగ్గరికి. అదే మా పిల్లలు ఏం చేస్తున్నారని వచ్చాము. పిల్లల్ని మేము అలా వదిలేయలేదు, మా పెద్దవాళ్ళు అంటే మా అమ్మ నాన్నలు ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర వదిలి వాళ్ళని చూసుకోమని, వాళ్ళ గేమ్స్ ఆడుకోమని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వచ్చాము. తర్వాత మేము ఈ రైడు ఫ్యామిలీ రైడ్ అంట, అది కూడా ఎక్కాము. ఇంకా తర్వాత మేము వాటర్ రైడ్కి వెళ్దామని చూసాము, వాటర్ పార్క్ దగ్గర లోపలికి వెళ్దామని. ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చి ఈ రైడ్ కూడా చూసాము. ఈ రైడు ఎక్కారు మా వాళ్ళు. తర్వాత ముందుగా మేము పిల్లల్ని తీసుకొని, ఇదంతా పిల్లల గేమ్సే, మొత్తం పిల్లలదే ఆడుకునేదే.
మా వాళ్ళు అయితే అందరూ రౌండ్ వేసారంట పిల్లలు, మొత్తం అన్నీ ఎక్కారు. అదిగో రేంజర్ చూశారుగా, రేంజర్ కూడా కనబడుతుంది చూడండి. ఇక్కడ వాటర్ పార్క్కి ఎదురు ఒక కోకోకోలా బాటిల్ ఎంట్రన్స్లో ఎలా ఉంది, ఇది చాలా బాగుంది, పెద్దది. దాన్ని మూత తీద్దామని పిల్లలు ట్రై చేస్తున్నారు కానీ రావట్లేదు.
తీయద్దురా తీయద్దురా.
ఇంకా మనం మా పిల్లలందరూ కలిసి ఇటు చూపించారు నాకు, అదేదో క్రొకడైల్ బొమ్మ కూర్చోడానికి పడవలా ఉంది. మా వాడు పెద్దోడైతే అందరు రండి వెళ్దాం అన్నట్టు చూపిస్తున్నాడు. ఇదే వాటర్ పార్క్ ఎంట్రన్స్. ఇంకా దాని పక్కనే మనకి రేంజర్ ఉందిలే, అది రేంజర్ నేను ఈ వాటర్ పార్క్ వెళ్ళి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి ఏంటంటే ఎక్కడ చూసినా అదేగా, వాటర్ పార్క్లోకి ఎంట్రన్స్ అయితే మనకి నైలాన్ డ్రెస్సులు, అదే ఇక్కడ నైలాను, లైక్రా అండ్ పాలిస్టర్ ఈ మూడు రకాల డ్రెస్ వేసుకొని రావాలి ఇది వాటర్ రైడ్స్కి. సో అందరం వీలున్నంత వరకు అందరూ నైలాన్ డ్రెస్సులు వేసుకున్నాము. అలాగే కొంతమంది ఇక్కడ తీసుకోవడానికి కూడా ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ నైలాన్ దుస్తులు అమ్ముతున్నారు, లైక్రా కానీ పాలిస్టర్ కానీ ఏది కావాలంటే అది ఇక్కడ అమ్ముతున్నారు. మనం ఉంటే ముందే బయట తెచ్చుకోండి. ఇక్కడ తెలుసు కదా మీకు అమ్యూజ్మెంట్ పార్కుల్లో డ్రెస్సులు ఎంత రేటు ఉండిద్దో. సో మేము కొంతమంది బయట తెచ్చుకున్నారు, కొంతమంది అయితే ఇక్కడ కొనుక్కున్నారు. మా గ్రూపులో అందరం వచ్చాము. ఇక్కడ వాటర్ రైడ్స్లో అంటే మొత్తం వాటర్ రైడ్సే, కానీ ట్యూబ్ రైడ్స్ అనేది ఒక్కటి కూడా లేదు.
అరే అది కాదురా, అది కాదురా, వేరే పాంతలు ఉండరా, ప్యాంట్ల మీద కాదు, ప్యాంట్లు కాదు, ఆ మెంబర్ దగ్గర పాంతలు చూడు పో.
నాకైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను నేను. ఇక్కడ water rides బాగానే ఉన్నాయి కానీ పిల్లలకైతే చాలా బాగుండిద్ది. ఇక్కడ ఎంజిఎంలో మెయిన్గా మనం land rides గురించే చెప్పుకోవాలి, ఎందుకంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ల్యాండ్ రైడ్స్కే ఇచ్చారు ఇక్కడ అమ్యూజ్మెంట్ పార్క్లో.
నిన్న ఎంత తింటారు కదా 150
water rides అయితే చాలా తక్కువగానే ఉన్నాయి.
ఏడింది కదా తినేది.
కేవలం ఇక్కడ ఒక 4 స్లైడర్స్ అంతే పెద్దవాళ్ళకైతే, ఇంకా మిగతాదంతా ఇది చూస్తున్నారుగా ఇంతే.
నేనేమనుకున్నా యాడు మంచిగా తినేది.
అలాగే రెయిన్ డ్యాన్సు, అలాగే వేవ్ పూలు ఇవే ఉన్నాయి.
బ్యాగ్లో ఏడో చోట పెట్టండి అమ్మ.
ట్యూబ్ రైడ్స్ అయితే ఒక్కటి కూడా లేవు. నాకైతే చాలా బాధ అనిపించింది, ఇంత దూరం వచ్చి land rides ట్యూబ్ రైడ్స్ లేకుండా అయిపోయిందని. land rides అయితే మనకి చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడికి వస్తే land rides అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ల్యాండ్ రైడ్స్ మాత్రం అందరూ కంపల్సరీగా enjoy చేసిరండి.
రాహుల్ ఆ పైప్ పట్టు చూడు, ఇటు తిప్పురా రాహుల్, ఇటు తిప్పు, తిప్పు,
water rides ఏంటంటే లాస్ట్లో ఒక గంట 2 గంటలు సరిపోయింది దీనికి. అంతగా చూడాల్సింది కూడా ఏమీ లేదు, ట్యూబ్ రైడ్స్ ఎక్కువ లేదు కాబట్టి పిల్లలకైతే చాలా బాగుంది ఇక్కడ ఆడుకోవడానికి.
ఇటు తిప్పురా పైపు.
పిల్లలకి, పెద్దవాళ్ళకైతే ఒక 4 స్లైడర్స్ ఉన్నాయి పైనుంచి ఒక బిల్డింగ్ ఎక్కి అక్కడి నుంచి జారటమే, అంతేగాని మామూలుగానే జారడం కానీ ట్యూబ్లు అదంతా ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు రెయిన్ డ్యాన్స్ స్టార్ట్ చేశారు. సో అందరం మేము ఇక్కడికి రెయిన్ డ్యాన్స్ దగ్గరికి వచ్చేసాము. మా వాళ్ళు ఎలా వేస్తున్నారు మీరే చూడండి.
கிட்ட நில்லையே, குதிரை மேல ஏறி போய் வாங்க போறேன் கில்லியே. சிங்காரி சரக்கு நல்ல சரக்கு, கும்முன்னு ஏறுது கிக்கு எனக்கு.
ఇక్కడ మొత్తం తమిళ పాటలే వస్తుంది, ఎందుకంటే ఇది మనం ఉండేది చెన్నైలో, అంటే చెన్నైలో వచ్చాం కాబట్టి ఇక్కడ ఎక్కువ శాతం తమిళ పాటలే వేస్తున్నారు. మా వాళ్ళు అయితే తెలుగు పాటల కోసం ఒక 2-3 పాటల కోసం అడిగారు. వచ్చిద్ది ఇది లైన్లో వచ్చిద్ది అని చెప్పారు. మనకెందుకులే ఎక్కడైనా వాళ్ళ డ్యాన్స్ ఎక్కువ కాబట్టి సరే వచ్చిన పాటలకి డ్యాన్స్ చేస్తున్నారు మా వాళ్ళు. వచ్చి రాకుండా వేస్తున్నారు, మీరే చూడండి ఎలా వేస్తున్నామో. ఈ రెయిన్ డ్యాన్స్ దగ్గర దాదాపుగా ఒక గంట సేపు మా వాళ్ళు enjoy చేశారు. తర్వాత మేము అందరం వేవ్ పూల్ స్టార్ట్ చేశారని అక్కడికి వెళ్దామని వచ్చాము. వేవ్ పూల్ అయితే చాలా చిన్నదే, మీరే చూడండి ఎలా ఉందో. వేవ్ పూల్ అంతగా నాకు నచ్చలేదు, ఎందుకంటే వండర్లా కూడా చాలా పెద్దదే వేవ్ పూల్, ఇక్కడ మరీ చిన్నది. చూడండి మీరే చూశారు కదా, ఎంట్రన్స్లో మనకి వచ్చేటప్పుడు సైడ్ లెఫ్ట్ సైడ్ కనబడేది ఇది. ఈ వేవ్ పూల్ దగ్గర చాలాసేపు ఆడుకొని, అంటే చాలాసేపు కాదు, ఇది వేవ్స్ ఎప్పుడు దాకా వచ్చింది అప్పుడు దాకా కాసేపు ఆడుకొని ఇంకా మళ్ళీ తర్వాత మళ్ళీ మేము ఈ వేవ్ పూల్ రైడ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కాసేపు అక్కడికి వచ్చేసాము. ఇంకా టైం అయిపోతుంది కదా, ఇంటికి బయలుదేరాలి కాబట్టి, అంటే ఇంటికి కాదు మళ్ళీ నాగపట్నానికి వెళ్ళాలి. మాకు సాయంత్రం నైటు 9ంటికి ట్రైన్ ఉంది తాంబరంలో. మళ్ళీ మేము అక్కడికి చేరుకోవాలి కాబట్టి అందరూ డ్రెస్ చేసుకోవడానికి వచ్చేసాము. మనకి చేంజింగ్ రూమ్ ఎక్కడుందంటే వేవ్ పూల్, అదే వేవ్ పూల్ ఎదురుగానే ఉంది. ఇంకా అక్కడి నుంచి బయటికి వచ్చేసాము మేము మా పిల్లలతో కలిసి. మా పిల్లోడు చూడండి ఏం చేస్తున్నాడు. ఇదే ఎంట్రన్స్, చాలా బాగానే ఉంది. నాకైతే కొంచెం డిసప్పాయింట్గా ఉంది, కానీ enjoy చేసాము బాగానే, ఫ్యామిలీతో వచ్చాము. కానీ ట్యూబ్ రేట్స్ ఉంటే కొంచెం బాగుండేది ఇక్కడ. ఇదిగో ఇదే రేంజర్ నేను చూపించాను కదా స్టార్టింగ్లో, ఇది ఎక్కాను, దాంట్లో ఉన్నాను నేను కూడా. మామూలుగా ఈ వీడియో తీస్తుంది వేరే వాళ్ళు తీశారు. ఈ రేంజర్ రైడ్ అయితే చాలా డేంజర్గానే ఉంది, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇది స్టక్ అయిపోయి మనుషులు తలకిందులు అయిపోతున్నారంట. ఈ మధ్య చూశాను ఇన్స్టాగ్రామ్లలో. అది చూసిన తర్వాత నేను ఎందుకు ఎక్కానా అనుకున్నాను ఈ రైడు. ఈ రైడ్ అయితే చాలా భయంకరంగానే ఉంది. ఒక్కసారి ఎక్కాను, ఇంకోసారి నేను ఎక్కను, మీరు కూడా ఎక్కద్దు, ఎందుకంటే మనకి మన ప్రాణాల కంటే ఏది ముఖ్యం కాదు. సో మీరు ఎక్కడికైనా అమ్యూజ్మెంట్ పార్కులకి వెళ్తే మీ వల్ల సాధ్యమైనంత వరకు మీరు ఎక్కగలిగేది మాత్రమే ఎక్కండి. మనం అతిగమించిపోయి మన ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు, ఎందుకంటే ప్రాణాలు పోదు కానీ ఆ భయం ఉండిద్ది మనిషికి. సో అందరూ enjoy చేయండి. మేమైతే చాలా enjoy చేసాము ఫ్యామిలీతో వెళ్ళి. మీరు కూడా ఈ ట్రిప్కి వెళ్ళాలనుకుంటే ముందే మీరు ప్లాన్ చేసుకుని వెళ్ళండి. కొంతమంది ప్లానింగ్ లేకుండా ఇంత గ్రూప్ తీసుకుని వెళ్ళినా కూడా కష్టమే అయిద్ది. సో అందరూ ప్లానింగ్తో వెళ్ళండి. ఈ వీడియో మాకు మీకు బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇదిగోండి అయిపోయింది మాది రైడ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అందరూ బయలుదేరుతున్నాము. మళ్ళీ ఆటో ఉంది మా కోసం, ఆటో వెయిట్ చేస్తుంది. వాళ్ళకి వెయిటింగ్ ఛార్జెస్ కూడా కలిపి మేము మాట్లాడుకున్నాము ఉదయం. సో వాళ్ళు పిలుస్తున్నారు ఫోన్ చేసి. సో మేము వెళ్తున్నాం అందరం. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆటో ఎక్కి మళ్ళీ తాంబరం స్టేషన్కి వెళ్ళిపోవాలి. ఈ రైడ్స్ అయితే చాలా బాగుంది. land rides ఇక్కడికి వస్తే మాత్రం ప్రతి ఒక్క ల్యాండ్ రైడ్ మాత్రం మిస్ అవ్వద్దు. మా వాళ్ళు అయితే ప్రతి ఒక్కరూ ఈ టూర్ని enjoy చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే మేము ఎంజిఎంకి వచ్చాము. ఇక్కడైతే చాలా బాగా అందరూ enjoy చేశారు. అదిగో మా అమ్మ ప్రతి ఒక్కటి ఏది ఎక్కలేదు, కాకపోతే వాటర్ రైడ్స్లో మాత్రం కాసేపు బాగా enjoy చేసింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మా పిల్లలు, మా అమ్మాయి మా జెసికా వస్తుంది, అలాగే మా ఆవిడ కూడా వచ్చేస్తున్నారు. వీళ్ళే లాస్ట్ మాకు ఇక్కడి నుంచి వస్తున్నారు. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, లోపలైతే మామిడికాయ చెట్లు చాలా ఉన్నాయి. మా అమ్మాయి జెసికా అందరికీ బాయ్ చెప్తుంది, మీరు కూడా బాయ్ చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంత దూరం వచ్చి మేము ఎలా enjoy చేసామో మొత్తం అన్నీ ఈ వీడియోలో మీకు చూపించాను. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Okay, thank you.